హలో క్యూటీస్, సో మీరు ఇట్లా లేస్ అయితే ఉంది కదా, సో ఈ లేస్ని మీ వేస్ట్కి ఎంత సరిపోతుంది అనుకుని మీ నడుముకి కొలత తీసుకుని దాని విధంగా సరిపోయేలాగా మీరు లెంత్ అయితే చూసుకోండి. సో ఎడ్జెస్ ఉన్నాయి కదా, ఎడ్జెస్ అంతా కూడా మనకి పీచు పీచుగా ఉంది కాబట్టి గమ్ అనేది పెట్టేసుకొని మనకి ఎడ్జెస్ అనేవి ఫోల్డ్ చేసుకోవాలి. ఫస్ట్ అయితే ఒక మడత పెట్టి ఫోల్డ్ చేసుకోండి. సో అలా పెట్టుకున్న తర్వాత మనకి మళ్ళీ గమ్ అనేది అప్లై చేసుకొని ఇంకొక రెండో మడత అయితే పెట్టుకోండి. సో అలా చేయడం వల్ల మనకి ఎడ్జెస్ అనేవి ఊడిపోకుండా పీచు అనేది రాకుండా మనకి చాలా నీట్గా ఉంటుంది. సో ఒకవైపు ఇలానే చేసుకోవాలి, నెక్స్ట్ ఇంకొక వైపు కూడా అదే విధంగా అయితే చేసేసుకోండి. అండ్ ఇది లేస్ కాబట్టి మనకి గమ్ అనేది తొందరగా అంటుకోదు. సో కాసేపు అట్లా మీరు ప్రెస్ చేసి ఉంచితే తొందరగా ప్రెస్ చేసి ఉంచితే మీరు అది మనకి అంటుకుంటుంది అనమాట. సో చూస్తున్నారు కదా, ఇటువైపు మనకి రెండు ఎడ్జెస్ కూడా నేను ఈ విధంగా అయితే గమ్ పెట్టేసుకుని అంటించేసుకున్నాను. సేమ్ ఇదే విధంగా మీరు నెక్ దానికి కూడా, ఇది వచ్చేసి మనకి వేస్ట్ బెల్ట్ కదా, సో దీనికి అలాగే నెక్, మీరు నెక్కి కూడా ఎంత లెంత్ కావాలి అనేది మీ దగ్గర ఏదైనా పాత choker ఉంటే దాని ప్రకారం మీరు మెజర్ చేసుకుని అంత లెంత్ అయితే తీసుకోండి. సో అలా తీసుకుని ఎడ్జెస్ అనేవి ఫోల్డ్ చేసేసుకోండి. నెక్స్ట్ మనకి ఇట్లా నేను నైన్ లైన్స్ అయితే తీసుకున్నాను. సో నైన్ లైన్స్ తీసుకుని కట్ చేసుకోండి. ఇప్పుడు మనకి అటు ఇటు కూడా ఒక్కొక్క లైన్ అనేది తీసేయండి. సో అప్పుడు మనకి మిడిల్లో సెవెన్ లైన్స్ అయితే ఉంటాయి. అలాగే మీకు చివర్లో దారాలు అయితే ఉన్నాయి కదా, ఆ దారాలు అనేది ఊడిపోకుండా పైకి పెట్టేసుకుని గమ్ పెట్టుకుని అంటించేసుకోండి. సేమ్ ఇప్పుడు కూడా ఇందాక చేసినట్టుగానే ఎడ్జెస్లో మనకి గ్లూ అనేది అప్లై చేసేసుకుని ఎడ్జెస్ అనేది ఫోల్డ్ చేసేసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి మనం ఏం చేస్తున్నామంటే earrings చేస్తున్నాం అనమాట. సో earrings కోసం నేను ఇట్లా నైన్ లైన్స్ తీసుకుని అటు ఇటు ఒకటి తీసేసి సెవెన్ లైన్స్ అయితే ఉంచుకున్నాను. మీరు పాపిడి బిళ్ళ కోసం అయితే సెవెన్ లైన్స్ తీసుకుని అటు ఇటు ఒకటి తీసేసి ఫైవ్ లైన్స్ అయితే ఉంచుకుని ఉంచుకుని ఫోల్డ్ చేసుకుని పెట్టేసుకున్నాను అనమాట. ఇది మీకు పాపిడి బిళ్ళ సేమ్ ప్రాసెస్ అనమాట. అదైతే చూపించట్లేదు, ఇయర్ రింగ్ అయితే చూపిస్తున్నాను. సో ఇది ఎలా చేసుకున్నామో అది కూడా సేమ్ అలాగే చేసేసుకోవాలి. సో మీకు ఫస్ట్ అయితే రెండు వైపులా కూడా ఇట్లా సింగిల్ ఫోల్డింగ్ పెట్టేసి అంటించేసుకోండి. ఇప్పుడు ఆ రెండింటికి మధ్యలో గమ్ పెట్టేసుకుని ఆ రెండు కూడా జాయిన్ చేసేసుకోవాలి. సో చాలా ఈజీగా అయిపోతుంది మనకి ఇది ప్రాసెస్ అనేది. కాకపోతే కొంచెం ఎక్కువసేపు అట్లా మీరు ప్రెస్ చేసి ఉంచండి, అప్పుడే మనకి గట్టిగా అంటుకుంటుంది. మీరు ఇలా గమ్ పెట్టేసి వదిలేశారు అంటే అది విడిపోతుంది. సో అలా విడిపోకుండా ఉండాలి అంటే మనం ఫింగర్స్తో ప్రెస్ చేసి అట్లా పట్టుకోండి. సో ఇలా ఫ్లాట్గా ఉంటుంది కదా, సో ఫ్లాట్గా కాకుండా కొంచెం రౌండ్ షేప్ వచ్చేలా అయితే మీరు పెట్టుకోండి. మరి ఎండిపోయిన తర్వాత అయితే మనకి అలా రాదు కాబట్టి కొంచెం ఇట్లా ఆరి ఆరకముందే మీరు రౌండ్ షేప్లో అయితే ప్రెస్ చేసేసుకోండి. సో ఇట్లా రౌండ్ షేప్లో ప్రెస్ చేసుకున్న తర్వాత దాన్ని పూర్తిగా అయితే ఆరిపోనిద్దాము. సో ఇక్కడ చూడండి, మీకు ఇట్లా టూ earrings అలాగే ఒక పాపిడి బిళ్ళ కోసం అయితే నేను రెడీ చేసి పెట్టుకున్నాను. సో ఇప్పుడు మనకి పైన జంప్ రింగ్స్ ఉంటాయి కదా, జంప్ రింగ్స్ అనేవి తీసుకొని హ్యాంగింగ్స్ లాగా మనము earrings లాగా అయితే రెడీ చేసుకుందాము. సో అది ఎలా చేసుకున్నాము అనేది నేను ఇప్పుడైతే మీకు చూపించేస్తాను. సో చూడండి, ఇట్లా మనకి ఇయర్ రింగ్ హుక్ అలాగే ఒక జంప్ రింగ్ అయితే కావాలి. సో దాన్ని మీరు తీసుకుని పైన ఉంటుంది కదా, మనకి లేసే కాబట్టి కొంచెం ఎక్కడైనా మనకి ఇలా గుల్లగా ఉంటుంది కదా, సో అక్కడ ఇట్లా గుచ్చేసి రింగ్ అనేది పెట్టుకుని పైన మనకి హుక్ అనేది పెట్టేసుకొని మళ్ళీ దాన్ని జంప్ రింగ్ అనేది క్లోజ్ చేసేసుకోండి. అంతే, చాలా సింపుల్గా మనకి ఇయర్ రింగ్ అనేది రెడీ అయిపోతుంది. సో ఇంకొక ఇయర్ రింగ్ కూడా సేమ్ ఇలానే చేసేసుకొని మనకి ఈ పాపిడి బిళ్ళకి మాత్రం పైన ఒక హుక్ వచ్చేలాగా అయితే పెట్టుకోండి. మీ దగ్గర ఏమైనా పాతి ఉంటాయి కదా, సో ఆ విధంగా తీసుకుని రెండు నేను ఇక్కడైతే రెండు జంప్ రింగ్స్ అనేవి వేసుకుని దానిపైన హుక్ అనేది తగిలించేసుకున్నాను. చిన్నగా ఓన్లీ మనకి కింద వరకు ఉంటుంది. మీకు పై వరకు పొడుగ్గా కావాలి అనుకుంటే ఇంకా ఎక్కువ జంప్ రింగ్ లైన్ అనేది మీరు అటాచ్ చేసుకోవచ్చు. సో ఇప్పుడు మనకి బ్యాక్ థ్రెడ్ ఉంటుంది కదా నెక్ కోసం, సో నెక్ రెడీ చేసుకున్న పీస్ తీసుకొని ఇట్లా మనకి బ్యాక్ థ్రెడ్ అనేది తగిలించేసుకోవాలి. సేమ్ అదేవిధంగా వేస్ట్కి కూడా మీరు థ్రెడ్ కాకుండా జంప్ రింగ్స్ లైన్ ఉంటుంది కదా, సో వాటిని అయితే రెడీ నేను చేసుకున్నాను. సో ఇక్కడ మీకు చూపిస్తాను చూడండి. సో ఈ విధంగా చైన్ అనేది అటాచ్ చేసుకున్నాను. ఇప్పుడు మనకి ఇది కూడా రెడీ అయిపోయింది. సో మీకు కంప్లీట్గా అయిన తర్వాత లుక్ ఎలా ఉంటుంది అనేది పెట్టుకుని అయితే చూపిస్తాను, చూసేయండి. సో ఇట్లా మనకి waist belt, choker, two earrings and పాపిడి బిళ్ళ అనమాట. సో మీకు లుక్ అయితే నచ్చిందా? నచ్చితే ఇట్లా లేస్ అనేది పడేయకుండా మనకి సింపుల్గా ఏ విధంగా చేసుకుంటే మంచి jewellery సెట్ అయితే రెడీ అయిపోతుంది. మీకు నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ కామెంట్.